హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఈరోజు శ్రావణ శుక్రవారం, నాలుగో శుక్రవారం. మీ అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి.
హలో అండి, నాకు అసలు లైటింగ్ రావట్లేదు. హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో చాలా రోజుల తర్వాత నేను చాలామంది అడుగుతున్న ఒక విషయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ప్రజెంట్ యోధ ఏమైనా మూవీస్ చేస్తుందా, సీరియల్ చేస్తుందా, యోధ ఏం చేస్తుంది, మూవీస్లో చేర్పిస్తున్నారా, మూవీస్లో చేర్పించకండి కొందరు, చేర్పించండి కొందరు, యోధ హీరోయిన్గా చేస్తుందా ఏంటి, ఇవన్నీ క్వశ్చన్స్ అడుగుతున్నారు. వాళ్ళందరికీ మాత్రం సమాధానంగా కావచ్చు, అడగని వాళ్ళకు కూడా ఒక విషయం తెలియజేస్తున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ యోధ అయితే చదువుకుంటుంది, చదువుతూ అలాగే మొన్న డీలో మన రాజనందిని వాళ్ళు అడిగితే ఫ్రెండ్ దోస్తి దానికోసం ఒక ఎపిసోడ్ వాళ్ళు దానికోసం చేసింది. నెక్స్ట్ జబర్దస్త్ ఒక 2 ఎపిసోడ్స్ మళ్ళీ రీయూనియన్ లాగా ఒకసారి కావాలి అంటే ఒక 2 ఎపిసోడ్స్ చేసింది. ప్రజెంట్ అంతే, ఇంకా అవి కంటిన్యూ అయితే చేయదు దాదాపుగా నాకు తెలిసి, చదువుకుంటుంది కాబట్టి. అండ్ ఇంకోటి ఏంటంటే అండి, తను ఇప్పుడు మూవీస్లో చేసేది దాని గురించి తను వేసుకున్న వస్త్రధారణ, తన క్యారెక్టరైజేషను తనకి నచ్చినట్టుగా ఉంటేనే చేస్తుంది, లేకపోతే చెయ్యదు, అసలు చెయ్యనే చేయదు. మాకు తనకిష్టం లేని డ్రెస్సెస్ ఏవో వేసేసి స్కిన్ షో చేసేసి హీరోయిన్ అవ్వాలన్న ఆశ అయితే మాకైతే లేదు. అలా కాకుండా సీరియల్లో వచ్చిన మంచి మెయిన్ లీడ్గా వచ్చి ఒక పద్ధతిగా క్యారెక్టర్ వస్తే చేయిస్తాము, అంతే తప్ప పొట్టి డ్రెస్ లాంటివి తనకిష్టం లేని డ్రెస్సెస్ కానివ్వండి, స్కిన్ షో కానివ్వండి, అలా తనకిష్టం లేదు కాబట్టి మేము ఫోర్స్ చెయ్యము, తనకి ఇష్టం లేదు కాబట్టి చేయించము. తను కూడా చేయనని చెప్పింది అనమాట. అంటే ఇప్పుడు ఎవరిష్టం వాళ్ళది. మా చిన్న పాపకి స్టైల్గా ఉండడం ఇష్టము, మంచి మంచి డ్రెస్సెస్ ఇష్టము, తన ఇష్టాన్ని గౌరవిస్తాము. మా పెద్ద పాప ఇష్టాన్ని కూడా గౌరవిస్తాము. సో అలా అని పొట్టి డ్రెస్సులు వేసుకున్న వాళ్ళు మంచి వాళ్ళు కాదా అలా అని అనొద్దండి. ఎవరి ఇష్టాలు వాళ్ళవి, వేసే డ్రెస్సుని బట్టే మనుషుల్ని నిర్ణయించడం కరెక్ట్ కాదని ఎప్పటి నుంచో అంటూ ఉంటాను. కాకపోతే తను ఒక లైన్ పెట్టుకుంది యోధ, ఇదే పరిధిలో చేయాలి, ఈ క్యారెక్టర్స్ వస్తే చేయాలి, లేకపోతే లేదు అని చెప్పేసి. అందుకని చెప్పేసి తన ఇష్టాన్ని మేము ఎప్పుడు గౌరవిస్తూ ఉంటాను. నేనైతే డైరెక్షన్ ఫీల్డ్లోకి వెళ్ళిపోయాను కాబట్టి నేను చిన్న చిన్న ఇప్పుడు ఒక మూవీ చేస్తున్నాను, డైరెక్షన్లో చేస్తున్నాను. అండ్ అలాగే నాకున్న బిజీలో నేనే ఉన్నాను, తన స్టడీస్లో తనే ఉందన్నమాట. అది మీకు చెప్పాలనుకుంటున్నానండి. మాకైతే మాత్రాన తన కంఫర్ట్ చాలా ఇంపార్టెంట్, పిల్లల కంఫర్ట్ చాలా ఇంపార్టెంట్. నేను మొన్న ఫోన్ చేసినప్పుడు కూడా, నేను ఇంద్రజ గారికి ఫోన్ చేసినప్పుడు కూడా ఒక మాట అన్నారు, నాకు చాలా సంతోషంగా అనిపించింది.
పిల్లల్ని చాలా పద్ధతిగా పెంచారు, చాలా చందు గారు మీరు అసలు యోధా రీల్స్ అవి ఎంత బాగుంటాయి అని అన్నారు. నాకు చాలా సంతోషం అనిపించింది. నేను అనుకున్నది కాదండి, పిల్లల ఇష్టం. మనం పెరిగిన వాతావరణం బట్టి పిల్లలకి కొన్ని ఇష్టాలు అలవాటు అవుతాయి. అందుకని చెప్పి తను అలా డ్రెస్సింగ్ అంటే తనకి అలానే ఇష్టం, మేము అలానే గౌరవిస్తాము, తన ఇష్టాన్ని ఎప్పుడు గౌరవిస్తాము. ప్రజెంట్ ఆస్తి డబ్బుదే ఉందండి, ఎంత వచ్చినా ఆశ తీరదు, ఇంకా కావాలి ఇంకా కావాలి అనిపిస్తూనే ఉంటుంది. అలా అని పిల్లల్ని నేను ఇబ్బంది చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు తన ఇష్టాన్ని ఎప్పుడు గౌరవిస్తూ వచ్చాను, ఇప్పుడు కూడా ఎప్పటికీ గౌరవిస్తాను అనమాట. సో ప్రజెంట్ అయితే ఒక 2-3 మేము స్టోరీస్ వినడం జరిగింది యోధా విషయంలో హీరోయిన్గా. కానీ ఇంకా మేమేమి యాక్సెప్ట్ చేయలేదన్నమాట. యాక్సెప్ట్ చేయకపోవడానికి కారణం కొన్ని రీజన్స్, కొన్నేమో తన ఏజ్కి అటు ఇటు కాకుండా ఉన్నాయి క్యారెక్టరైజేషన్కి. తనకి ఇప్పుడు 16 ఇయర్స్, సో ఇంకా ఈ ఏజ్కి తగ్గట్టు క్యారెక్టర్స్ కాకుండా కొంచెం పెద్దగా, కొన్నేమో మరీ చిన్నగా ఇలా రావడం జరిగాయి కాబట్టి దాన్ని బట్టి ఆలోచిస్తున్నాము. అండ్ అలాగే ఇప్పుడు తను చదువుతున్న కాలేజ్లో కూడా చాలా బాగా సహకరిస్తూ, అలాగే తన కోసం స్పెషల్ కేర్ కూడా తీసుకున్నారు శ్రీ వశిష్ఠ కాలేజ్ వాళ్ళు. And thank you so much. And ఇట్లనే మేము ఏదైనా సరే ప్రతిదీ కూడా దేవుని మీద భారం వేసి ఒక మంచి కథ రావాలి, తన డ్రెస్సింగ్ తగ్గట్టుగా, తన బాడీ లాంగ్వేజ్ తగ్గట్టుగా, తనకు తగ్గట్టుగా ఒక సూటబుల్గా ఒక మంచి క్యారెక్టర్ రావాలి నేను మొక్కుతున్నానండి దేవుణ్ణి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి హీరోయిన్గా అవ్వాలన్న కోరికతో పెరిగిన అమ్మాయిలు పెద్ద అయిన తర్వాత ఎన్నో సిచ్యువేషన్స్ ఉండొచ్చు మేబీ, అంటే కథ పరంగా, డ్రెస్సెస్ పరంగా, అవన్నిటిని మనం తగ్గట్టుగా తనకు తగ్గట్టుగా కథ రావాలంటే దానికి అయితే అదృష్టం ఉండాలని భావిస్తాను నేను. ఆ అదృష్టం రావాలని ఆ దేవుణ్ణి అయితే మొక్కుతున్నాను. మీరు కూడా వీలైతే యోధా గురించి మొక్కుతారని కోరుకుంటున్నాను. At the same time the Anand అయితే ఇప్పుడు చదువుకుంటుంది 8th class, మీ అందరికీ తెలుసు. ఆనంద్కి యోధాకి చాలా ఆపోజిట్గా ఉంటాయి. తను చాలా ఎనర్జీ, చాలా టాలెంటెడ్. ఆనంద్ చాలా ఎనర్జీగా ఉంటుంది, చాలా టాలెంటెడ్. అండ్ ఆల్సో తనకి స్టైలిష్గా ఉండడం కూడా ఇష్టం. స్టైలిష్గా ఉండడం వేరు, అండ్ కావాలని కొన్ని ఓవర్గా చేసింది వేరు. నేను నా పిల్లల విషయంలో ఏంటంటే ఏది ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు, ఏది శాశ్వతో తెలియదు. కాబట్టి ప్రతిదీ వాళ్ళకి నేను అన్నీ చెప్పుకుంటూ వస్తాం, నేను కానీ మా సునీత కానీ ఇలా ఉండాలి ఇలా ఉండాలని. ఇదన్నమాట అండి. సీరియలా సినిమానా అనేది తన పూర్తిగా తన చాయిస్ అన్నమాట. తను ఎప్పుడైతే తనకి వస్తుందో, అవకాశం లభిస్తుందో, తనకి అన్నీ నచ్చుతుందో తను ఖచ్చితంగా చేస్తుంది. చదువుతో పాటు సంధ్య అంటే తనకి ఇష్టమైన కళారంగంలో కూడా ముందుకెళ్తుంది. కాకపోతే కొంచెం గ్యాప్ అయితే రావచ్చు, తగ్గట్టుగా ఎంచుకొని పాత్రలు. తొందర ఏం లేదు కదండి, ఇంకా చాలా భవిష్యత్తు ఉంది. సో తొందర ఏం లేదు, చిన్న నిదానంగా ఎంచుకొని దాన్ని బట్టి ముందుకు వస్తాం. ఇది మేము నాకు వచ్చిన కొన్ని స్టోరీస్కి నేను చెప్పడం జరిగింది. ఇలా ఉండదండి, పాప ఇలా అయితే చేయదు, ఇలా అయితే చేయదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. దాన్ని బట్టే మేము ముందుకెళ్దాం అనుకుంటున్నామండి. ఇది ఎవరిని నొప్పించడం కాదు, తన అభిప్రాయాన్ని నేను గౌరవించడం అంతే. అండ్ ఇంకోటి ఫోక్ సాంగ్స్ కూడా చాలామంది అడుగుతున్నారు. ప్రజెంట్ అయితే జానపదం ఫోక్ సాంగ్స్ అయితే యోధా చేయట్లేదండి. ఎందుకంటే ఇంకా మనం మళ్ళీ ఆ రంగంలోకి వెళ్తే ఆటోమేటిక్గా మళ్ళీ అటు 4-5 సాంగ్స్ వస్తూ ఉంటాయి, అటు బిజీ అయిపోతాం తెలియకుండానే. సో కాబట్టే తను ఆ రంగాన్ని ఎంచుకోలేదు, తను వద్దు, అటువైపు వద్దు, తర్వాత ఇప్పుడే వద్దు అనుకుంటుంది. సో అది కూడా మేము గౌరవించడం జరిగింది. ప్రతిదీ కూడా అండి యోధా విషయాన్ని మేము పిల్లల అనన్ విషయాన్ని కానివ్వండి, దీవెన విషయంలో కానివ్వండి, మేము ప్రతిదీ పిల్లలకి చెప్తాం. వాళ్ళకి ఇష్టం అంటేనే మేము ఒక అడుగు ముందుకేస్తాం అన్నమాట. యోధాకైతే నా డైరెక్షన్లో తీయాలి, సినిమా తీయాలి డాడీ, మీరు మీ డైరెక్షన్లో నేను కనపడాలి అని అంటా ఉంది. చూడాలి భగవంతుడి దయ ఎలా ఉంటుందని. ఎందుకంటే సెంటిమెంట్గా యోధాకి ఒక రీల్ మీతో తీయటబట్టే కదా నాకు ఇంత ఈరోజు ఇలా ఉన్నాను, ఒక మంచి గుర్తింపు వచ్చింది డాడీ అత్త కోడలు అన్న వీడియో అని అంటది. చాలా నమ్ముతుందండి దేవుళ్ళని. మా యోధ అయితే అసలు ఎన్ని నమ్మకాలంటే ఎదురు రావటం దగ్గర నుంచి, వేసుకునే కలర్ డ్రెస్ దగ్గర నుంచి, దాని తర్వాత కొన్ని ఉంటాయి తనకి నమ్మకాలు. అలా చేయదంటే అమ్మ చేయదు. చాలా పెద్ద తరహా మనస్తత్వం ఎక్కువగా ఉంటుంది. నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. అండ్ అదనమాట విషయం. ప్రజెంట్ అయితే యోధ ఏ సిచ్యువేషన్ ఏం చేస్తుందని అడిగే వాళ్ళకి ఈ ఆన్సర్ చెప్పడం జరుగుతుంది. మీరు కూడా దయచేసి యోధా గురించి, అనంత్ గురించి చక్కగా మొక్కుతారు. నాకదేముందండి, నేను చిన్న చిన్న సినిమాలు చేసుకుంటాను కాబట్టి నా గురించి ఎప్పుడు అడగను. పిల్లలు బాగుంటే ఆటోమేటిక్గా పేరెంట్స్ మనం కూడా అందరం బాగుంటాం. అది ఏమైనా మాట్లాడవా?
మన దగ్గర రింగ్ లైట్ ఉంది కదా, లైట్ పెట్టుకోవచ్చు కదా, లైట్ పెట్టుకోకుండా ఎందుకు కూర్చోవాలి?
ఏదన్నా అడగవా అంటే ఇది అడిగింది దేవుడా.
పిల్లలకి ఇంట్లో మంచి చెడులు కష్టం సుఖం చెప్తూ ఉండాలండి. ఆడపిల్లలైనా సరే మగపిల్లలైనా చెప్తూ ఉంటే ఒకసారి కాకపోయినా ఒకసారైనా మా అమ్మ నాన్న ఇంత కష్టపడుతున్నారు, మేము మంచిగా చదువుకోవాలి, ఒక జాబ్ తెచ్చుకోవాలి, మా అమ్మ నాన్నని మేము బాగా చూసుకోవాలనే ఆలోచన పిల్లలకు వస్తుంది. మన కష్ట సుఖాలు మంచి చెడులు పిల్లలకి చెప్పకుండా ఉన్నామనుకో పెద్ద అయ్యేసరికి వాళ్ళకి బాధ్యత అనేది తెలియదు. ఇంట్లో పరిస్థితి ఏంటి, నాన్న పని చేస్తే నెల్లిద్దా, అమ్మ పని చేస్తే నెల్లిద్దా అనే బాధలు, వాళ్ళకి బాధ్యతలు అనేవి చెప్తూ ఉంటేనే పిల్లల్లో తెలియకుండా బాధ్యత అనేది వస్తుంది. కానీ మా పిల్లలు ఇలా అలా అని చెప్పేసి బాధ్యతల గురించి కష్ట సుఖాల గురించి చెప్పబోయేసరికి పిల్లలు ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఇంట్లో పరిస్థితులు అర్థం చేసుకోవాలన్నా అర్థం చేసుకోలేని పరిస్థితి వస్తుంది. కాబట్టి చిన్న పిల్లలకి ఇప్పటి నుండి మనం ఏదైతే చెప్తామో పెద్ద అయిన తర్వాత కూడా అదే ఉంటుంది. కాబట్టి మనం మంచి చెడులు చెప్తూ ఉంటే వాళ్ళకు కూడా అలవాటు అవుతూ ఉంటుంది. కష్ట సుఖాలు మంచి చెడులు చెప్పాలి. మా పిల్లలకైతే మేము ప్రతిదీ చెప్తాము. సో ఇదనమాట.
సో ఇదన్నమాట అండి. ప్రజెంట్ అయితే యోధ ఏ సినిమా చేస్తుంది, అనే దాని గురించి నేను చెప్పడం జరిగింది. హీరోయిన్ అవ్వాలంటే ఏదైనా అదృష్టం అయితే ఉండాలి, డెఫినెట్గా అదృష్టం ఉండాలి. అలాగే అన్నిటికీ తగ్గట్టుగా కథ అయితే రావాలి. అది నేనైతే ప్రజెంట్ అనుకున్నాను. ఇంకా చాలా టైం ఉంది, ఇప్పుడే కాదు, తన స్టడీస్ అయిపోయిన తర్వాత కూడా తను చేయొచ్చు. ముందు స్టడీస్, మనం మంచి స్టడీస్ ఇవ్వగలిగితే పిల్లలకి, వాళ్ళకి ఏంటంటే దాని ఒక తల్లిదండ్రులు మన లైఫ్ లాంగ్ తోడుండం కాబట్టి ఒక మంచి చదువు వాళ్ళకి ఎప్పుడు తోడుగా ఉంటుంది. ఎంతమంది ఎన్నో మాటలు అంటారు, మీరు చదివించట్లేదు, ఒక రీల్ చూసి చదువుకోపో, చదువుకోవా, ఇలాంటి మాటలు కూడా ఎంతోమంది అంటూ ఉంటారు. ఒక తల్లిదండ్రులు తప్ప పిల్లల భవిష్యత్తు గురించి గొప్పగా ఆలోచించే వాళ్ళు ఇంకెవరు ఉంటారండి? ఫస్ట్ తల్లిదండ్రి, దాని తర్వాత గురువు. ఇలా నేను గురువు స్థానంలో నా పిల్లలకి ఫస్ట్ నుంచి విద్య చెప్పేవాడిని, తల్లిదండ్రులుగా మంచిగా ఉండేవాడిని. అలాగే ఇప్పటివరకు ప్రజెంట్ అయితే ప్రతి సిచ్యువేషన్ నాతో షేర్ చేసుకుంటున్నారు. సో కొంచెం పెద్ద పిల్లలు అయ్యాక వాళ్ళకంటూ ఒక ఫ్రెండ్స్ అవుతారు, ఫ్రెండ్స్కి మంచి చెడు చెప్పుకుంటారు. అన్నిటిని మనం యాక్సెప్ట్ చేయగలగాలి, ప్రతి జనరేషన్ యాక్సెప్ట్ చేయగలగాలి, అంటే ప్రతి ఒక్క ఏజ్ని యాక్సెప్ట్ చేయగలగాలి. కాబట్టి నేను ఏది కూడా ప్రతిదీ కూడా పిల్లల మీద అయితే రుద్దడం జరగదు. ఇప్పుడు
చదువుతో పాటే ఇవన్నీ చేస్తుంది యోధ. సండే సండే ఖాళీగా ఉన్న టైంలో చేస్తుందండి. చదువుకోవాలి, జాబ్ తెచ్చుకోవాలి, మంచిగా సెటిల్ అవ్వాలని ఏ తల్లిదండ్రులకైనా ఉంటుంది.
అవును. సో ఇంకోటి ఏంటంటే నవమాసాలు సినిమాని చాలా పెద్ద హిట్ చేశారు. చాలా చాలా thanks అండి.
Thank you అండి, చాలా బాగుంది. మేము కూడా చూస్తాము. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మళ్ళీ చూడండి.
ఇక మీకు కామెంట్ బాక్స్లో లింక్ ఇస్తాను. చాలా బాగా ఆదరించారు. 10,000 మంది చూస్తే చాలు అనుకున్నా నేను, అటువంటిది 1,10,000 దాటింది.
1 lakh పోయింది.
1,10,000 దాటం కాదు, ప్రతి ఒక్క కామెంట్ ఒకసారి మీరు చూడండి, ప్రతి ఒక్కరు కన్నీరు పెట్టుకుంటున్నా అంటున్నారు. నెక్స్ట్ మేము చేయబోతున్న సినిమా పేరు డేట్ ఆఫ్ బర్త్ అండి. ఆల్రెడీ అది ఇన్స్టాలో నేను పోస్టర్ రిలీజ్ చేశాను, యూట్యూబ్లో కమ్యూనిటీస్లో కూడా పెడతాను. డేట్ ఆఫ్ బర్త్ డైరెక్షన్, screen play, కథ నేనే చేస్తున్నాను. తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది డేట్ ఆఫ్ బర్త్. దాన్ని కూడా ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అండ్ ఎవరైతే యూట్యూబ్ స్టార్ట్ చేసి కొత్తగా ముందుకెళ్తున్నారో, ఇప్పుడైతే వ్యూస్ చాలామందికి చాలా తగ్గాయి, అది మీ అందరికీ తెలిసిందే. కాబట్టి చూసుకోండి, యూట్యూబ్తో పాటు ఇంకేదన్నా సరే ప్రొఫెషనల్ ఉంచుకోవాలి మీరు. యూట్యూబ్ ఒక్కటే కాదు, యూట్యూబ్తో పాటు ఇంకేదన్నా ఉంచుకోవడం చాలా ఇంపార్టెంట్. ఓకేనా అండి? Thank you so much watching.